హలో ఫ్రెండ్స్, పొద్దుగా లేచి అయితే ఇటు పొలంకి వెళ్ళి వచ్చినాం. అటు కేరళకు ట్రిప్ పోయి వచ్చినాక జర కొద్దిగా పెయి నొప్పులు బాగా అయ్యి లెవెల్ ఎవరిదాకా మిరప చెట్లు ఇట్లా ఇవన్నీ పొలం కాడికి వచ్చినాము. నాటేసి పది పదిహేను రోజులే జర అంత పచ్చ పడ్డది. ఇప్పుడు అంత పచ్చ పడుతుంది. ఇక ట్రాక్టర్ కూడా పాపం అంత దున్ని దున్ని అది అయిపోయింది బురద. దీనికి తానం చేపియాలి ఇక. దీనికి తానం చేపిస్తే ట్రాక్టర్కు అంత బురద బాగా అయిపోయింది. బురద బాగా అయింది. అరటి చెట్టు మా బాపటి ఇత్తనం తీసుకొచ్చి పెట్టిండు, మంచిగానే ఉన్నది. అరటికాయలు అయితే ఇప్పటికి మాలేసుక గిల్లలు తిన్నాం, పెద్దగా ఉంటాయి గిలలు, అరటి గిలలు. అరటి గిలలు పెద్దగానే ఉంటాయి, మంచిగానే ఉన్నాయి. ఇది ఇది చెట్టు పెద్దగా పెరగదు, చిన్నగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. కాయలు కాయలు పెద్దగా ఉంటాయి, తీయగా ఉంటాయి. కొన్ని చెట్లు చూసినా అటు రాంగపోం కానీ మన తాటి చెట్టు పెరిగినట్టు బాగా ఎత్తు, వీటి ఎట్లా తెంపుతారు అనేది కూడా అర్థం కాదు. మొన్న గిట్ట ఊరికోంగా కనబడి ఉండే, అది గత్తనే ఉన్నది. జామకాయలు ఆయనతో ఎత్తుక పీకినట్టుండగా జామకాయలు లేవు. జామ చెట్లు మంచిగా కమ్మగా ఉంటాయి అంటే ఈ తొవ్వకు ఉన్నది, ఏం చెప్తాం, ఈ తొవ్వ తొవ్వకున్నది. తొవ్వకు వాళ్ళు పడితే వాళ్ళు ఏమన్నా తినేటియా తినేటియా కానీ తినేదానికి ఒకటో రెండో తెంపుకుంటాం కదా, కానీ వాళ్ళు చెట్టు ఎక్కి ఉన్నాయని అయితే తెంపుకొని పోతారు. ఒక్క కాయ కనబడతలేదు. మాలేసుకుండే కాయలు ఇటు నాటేసేటోళ్ళు పోయేటోళ్ళు అందరు తెంపుకుంటూ పోతూనే ఉంటారు. అట్లనే బాగా రోజులే పొలం కాడికి రాక పది రోజులే. ఇక టూర్ పోతే అటే వారం వారం దాకా అయింది టూరు. నిన్న బండి సర్వీసింగ్కి పోయినా, బండి సర్వీసింగ్ చేయించుకుని వచ్చారు, రాత్రి అయింది. అటు మా బావ కలిసి ఉండే, ఈ బావ కలిసి తిడిచి పెడతాడా, ఇంత ఆటో ఇటో జర సలవాడు అయింది. పొలం పచ్చబడ్డది. ఇది రెండు గర్రలది, రెండు గర్రల వారిది. ఇది పచ్చబడ్డది, రెండు కర్రల వారి పచ్చబడ్డది. కానీ ఒక కర్రది అటు వేసినాం. ఇక అది ఒక కర్ర కదా, జర కొద్దిగా టైం పట్టేటట్టుంది. యూరియా చల్లాలి ఇంకో వారం నాలుగు రోజులు ఆగి యూరియా జాడిస్తే జర ఏమన్నది అవుతుంది. ఇప్పుడు మా అన్నం బారుతున్నాయి కానీ మరి ఏ సంగతి చెప్పలేము పొట్టకొచ్చేదాకా. వ్యవసాయం చేసుడు ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ మా ముత్యాలు పని చేస్తున్నాడు, పోదాం ఏమంటాడు, వ్యవసాయం చేస్తే ఏముంటుందని. ఎప్పుడు చూసినా కానీ వ్యవసాయం చేసే కానీ తడక తినదని ఏమంటాడు. ముత్యాలు అడిగితే ఏమంటాడు, ఇక్కడ కట్టె గొర్రె గుంజుతుండు, పోయి అడుగుదాం. ఇక ముత్యాలు కట్టని చూడు, ముత్యాలు ట్రాక్టర్ గొర్రె పోతే మళ్ళా కట్టె గొర్రె బయట రొప్పుతుండు. నేను దానికి ట్రాక్టర్ ఎందుకు గొర్రె రొప్పించినట్టు మరి. అవు ముత్యాలు చెప్పు, ఏం సంగతి నీ సంగతి? ఈయన తాపుకోమాట దున్నుతుండే, ఇక తాపుకోమాట దున్నుకుంటే కట్టె వాటి రొప్పుతుండు. చెప్పు ముత్యాలు,
ఇదేంది కట్టం?
ఏంది కట్టం? వ్యవసాయం చేయొద్దంట?
ఇది వ్యవసాయం చేసే బదులు ఏదైనా అడక తినేదినా ఏమో.
ఒరే వ్యవసాయం చేసే బదులు అడక తినేమడితే గట్లా ఏదో రైతు రాజు అంటారు మనల్ని,
మరి ఏమున్నది ఈ బురదల మంది బుర్ర
అంతే అంటావు. మరి ట్రాక్టర్ గొర్రె రొప్పినాక నువ్వు మళ్ళీ ఎందుకు రొప్పుతున్నావు? మంచిగా రొప్పిండా
దొంగ.
దొంగనా? ఎందుకు?
ఒర్రావా?
నేను ఎనకుంట అయిపోయింది.
ఏ చెప్ తిరగకుండా అయినటవా? వెళ్ళేది నాటు పచ్చ పడ్డదిగా. ఆ బర్రెం కొట్టుకొచ్చినావా ఇటు? ఇప్పుడు అది పాత బర్రెనే కదా ఇది. ఈ ముత్యాలి బర్రెలు ఇంకో మడి ఉన్న దున్నేడిది. ఆగో ఈయన కట్టె పెట్టి కట్టం చేస్తుండని పాపం శంకరక్కతోటి నా రేపిస్తా ఉన్నాడు. ఎత్తుకొచ్చుకుంటే ఎత్తుంది. ఈయనేమో ఫోన్లు చూసుడు తిరుగుడు అట్లున్నది కథ. ఇగో ఈడ ఓజాలు పని చేపిస్తుండు, ఏం చేస్తాడు అడుగుదాం మరి. కనకరాజు కూడా వచ్చిండు, అంత కొట్టిపిస్తుడు. ఏ ఓజాలు ఓజాలు ఈడ ఇల్లు ఆడుకున్నట్టు ఎత్తారు అవును. ఇగో వీడియోలు వస్తాను మరి యూట్యూబ్లో యూట్యూబ్లో అప్లోడ్ చేసుడు నిన్ను.
రాని ఎందుకే ఎందుకు ఎందుకు
ఎందుకు నువ్వు ఫేమస్ కావాలి, నిన్ను ఫేమస్ చేయాలి. చెప్పు వాళ్ళకైనా చెప్పు. ఇగో మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
నాటేసేదానికేనే
కాదు మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. గంట గుర్తుకి ఇట్లా కొట్టమని చెప్పాలి నువ్వు. కొట్టు చెప్పు.
అట్లా గంట కొడుకు
నువ్వు కొట్టవా గంట గుర్తు?
కాదు.
కాదు ఇల్లు అడిగి మరి రాలేలే అని.
ఏ రాళ్ళని అడకవా అప్పుడు అన్నీ ఆడ తీసేయలేదా? ఏమైనా చిన్న చిన్న ఉంటే కేజీల దాన్ని తొక్కితే అదే కిందికి పోతుంది. ఏం కాదు.
అచ్చా మొత్తం మీద ఉత్తగా భూమి ఉంచొద్దు అంటావు.
అట్లా
మరి గొర్రెకాడికి ఎప్పుడు పోదు?
పోతా ఇద్దరు అయినా పోతా.
ఒక మాకే పిల్లి ఇత్తలు, ఒక గొర్రె పిల్లి ఇత్తలు, ఈ మన మనోళ్ళకన్నా కోసి పెడదాం.
ఎందుకు ఇయ్యనే? ఏ ఇచ్చుడే
మంది బాగా అయినాక వీళ్ళకు దావతిస్తావా?
ఫుల్
ఓజాలు దావతిస్తాడట. జర సబ్స్క్రైబ్ చేసుకోరు అందరూ. వీళ్ళకు హలో చెప్పు, హలో చెప్పు వీళ్ళకు.
హల్వానా?
Hello hi friends.
Hello bye bye, నీ దావత్ ఇస్తా.